నాయన నీ సన్నిధియానికి వచ్చినాను. నా ప్రభువా, నీ ప్రజలు అందరూ నీ సన్నిధిలో ఉన్నారు. నా ప్రభువా, వాళ్ళందరినీ ఆశీర్వదించుము. నా ప్రభువా, వాళ్ళందరూ వాళ్ళంతా కూడా యేసయ్య కావాలి, యేసుక్రీస్తు ప్రభువు కావాలి. అవును తండ్రి, నీవే కావాలి, ఇంకెవరున్నారు? మా దేవుడు నీవే. కాబట్టి మమ్మల్ని ప్రతిదినము వస్తున్నారు ప్రభువా. ఎంత ఆసక్తి కలిగి ఉన్నారో నీకు తెలియని విషయం ఏముంది ప్రభు? అన్నీ తెలుసు యేసు ప్రభువా. నీవు అవును ప్రభువా, అవును నాయనా, మా ప్రభువా, లోకు లోకములు వెంబడబడి పారిపోతున్నారు. కానీ పారిపోతున్నటువంటి వానికి నాయన బ్లెస్ చేయి నాయన, ఆశీర్వదించు నా ప్రభువా. మాటలు చెప్పేంత తేలిక కాదు, మాటలు చెప్పేంత తేలిక కాదు. అవును ప్రభువా, నాయనా యేసయ్యా, దయతో క్షమించు, అందరినీ క్షమించుము, నువ్వు ఆశీర్వదించుము. నీవు నీ గురించి వాళ్ళకి తెలిసినా కొంతమేరకు మాత్రమే. అవును ప్రభా, సంపూర్ణంగా తెలుసుకోవాలి నా ప్రభువా. సంపూర్ణంగా తెలియచేయము. మాట్లాడే దేవుడు నీవు. అయితే కొన్ని ఆలస్యము చేసి చూస్తావు.
ఈ వ్యక్తి ఎలా ఉంటాడా, లేక పడిపోతాడా, వెళ్ళిపోతాడా, ఏమిటి చూద్దాం అని నువ్వు చూస్తావు కదా ప్రభు. అక్కడే వీళ్ళు వీళ్ళు విశ్వాసము తెలియచేయబడుతుంది. నా ప్రభువా మాట్లాడు, నా నాథా యేసయ్యా. అవును నా ప్రభువా, నువ్వు మాట చెప్పావు. మాట చెప్తే ఆ సంగతి అసలు జేబులో వేసుకొని దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు అని చెప్తారు. నీవు ఏం మాట చెప్పావు? నువ్వు ఇది చెయ్యి, నేను ఇది ఇలా చేస్తాను అనే మాట అసలు సిసలైన మాట. మనుషుడు ఎలాంటి వాడు తండ్రి మా ప్రభువా? దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడాడు. నిజమా? అయితే దేవుడు చెప్పమన్నది అది చెయ్యాలి కదా, అది మాత్రము మర్చిపోతాడు, అది మర్చిపోతాడు. అయ్యా, నీవు చెప్పిన మాట ఏదైతే ఉన్నదో ఆ మాటను మొట్టమొదట మర్చిపోకుండా మర్చిపోక మర్చిపోకుండా దేవాది దేవుడైన నీవు చెప్పిన మాటను ఖచ్చితంగా వినాలి. ఆ తర్వాత అన్ని వరుసగా జరుగుతాయి. నేను చాలా ఆశ్చర్యపోయాను ప్రభువా. దేవుడు చెప్పాడు, అవును నిజమే, కానీ ఆయన ఆ వ్యక్తితో ఏమి మాట్లాడాడో ఆ విషయాన్ని గుర్తెరిగి మిగిలినవన్నీ అతను అన్ని జాగ్రత్తగా ఉండాలి. అవును ప్రభువా, నిజం నిజము నాయన ప్రభువా, తండ్రి దేవా, యేసువా, యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను.
దేవుడు మాతో మాట్లాడాడు అంటే, మాట్లాడిన ముందు దేవుడు ఏమి మాట్లాడాడు అని గుర్తెరిగి దాన్ని అనుసరించి నవలవలు నడవవలసినటువంటి వారిగా ఉండాలని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సరే, దేవుడు మీకు మీరు మీరందరూ ఎట్లా ఉన్నారమ్మా?
దేవుని కృపలో
దేవుని కృపలో బాగున్నాను.
బాగున్నాను.
బాగానే ఉన్నా అండి, బాగున్నాను.
ఆమెన్. దేవుడు మిమ్మందరును ప్రేరు చేసినటువంటి వారందరికీ కృతజ్ఞత స్తుతి స్తోత్రములు దేవునికి కలుగజేయును, మీకు ఆశీర్వాదములు కలుగజేయును గాక.
ఆమేన్.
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 ఆమెన్. ఈ దినము ఆ, చెప్పండి మరి సోల త్వరగా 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 చెప్పండి.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నీతిమంతులు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల రక్షకులు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు. కుమారుడు తన తండ్రి రాజ్యము అప్పగించుచున్నారు. పరిశుద్ధాత్మ మనలో నివాసం చేస్తున్నారు. కృపా సువార్త. తండ్రి కృపా కనికరము గల దేవుడు, కుమారుడు కృపా సత్య సంపూర్ణుడు, పరిశుద్ధాత్మ కృపకు మూలమగు ఆత్మ. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమెన్.
ఆమేన్.
ఇక మనము రోమీయులకు పదిహేనో పదిహేను పదిహేనవ అధ్యాయము.
రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము.
ఇవన్నీ ఏంది? కృప, కృప, కృప. మనము కృప సంపాదించుకొన కోనబోతున్నాము. ఆమెన్. హల్లెలూయా.
పదిహేనో అధ్యాయము పదిహేనో వచనం కదా బ్రదర్ గారు. అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మము జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి,
నాకు అనుగ్రహించిన అనుగ్రహింపబడిన
కృపను బట్టి కృపను బట్టి అన్యజనుల నిమిత్తము
కృపను బట్టి
అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడనైతిని.
ఆమెన్.
అయినను
ఇది హేతు
అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగున్నట్లు నేను
నేను సువార్త విషయమై
నిదానంగా చదువుతాను. నేను సువార్త ప్రక విషయమై
యాజక ధర్మము
యాజక ధర్మము జరిగించుచు, ఆమేన్, దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృప. ఆమేన్, హల్లెలూయా. ఇశ్రాయేలు జనం గురించి కాదు చెప్తున్నది. ఎవరు?
అన్యజనులు.
అన్యజనులు.
అన్య జనులైనటువంటి మన గురించి చెప్తున్నాడు. ఆమేన్. కాబట్టి అన్యజనులు ఎవరు? మనము.
మనమే.
ఆ, పరిశుద్ధాత్మ ఎవరిని అభిషేకించింది?
పౌలుని.
మనం పొందుతున్నాము. పరిశుద్ధాత్మ అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి. ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి అన్యజనులైన మనము పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడుతున్నాము. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
మరి రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఒకటి.
ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, రోమీయులకు రాసిన పత్రిక. అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగూ ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా
అలాగే నిత్య జీవము కలుగుటకై
నీతి ద్వారా
నీతి ద్వారా చదువుమా.
నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము, ఏలు
మనం ఏలు నిమిత్తము.
పాపం ఎక్కడ విస్తరించెనో
అక్కడ
అక్కడ
కృప అపరిమితముగా విస్తరి
కృప అపరిమితముగా విస్తరించెను.
విస్తరి ఆమేన్.
కాబట్టి మనము నిత్య జీవము కలుగుటకు మనం నీతి ఆ కృప ప్రభు యేసు క్రీస్తు మూలముగా లేలు నిమిత్తము.
నిత్య జీవం.
ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి నిత్య జీవము కలుగుటకై యేసు క్రీస్తు నందు విశ్వాసము కలిగినటువంటి వారముగా మనము ఏం చేయాలి? నిత్య జీవము మనము పొందాలి. నీతి, మనము నీతిమంతులుగా ఉండాలి.
ఆమేన్.
ప్రభు అయిన యేసు క్రీస్తు మనల్ని పరిపాలన చేసుకునే భాగ్యం.
ప్రభు తన కృపను
కరెంటు పోయింది. హల్లెలూయా.
రోము రోమా ఐదు రెండు.
ఒకటి.
ఐదో అధ్యాయము రెండో వచనం. మరియు ఆయన ద్వారా మన విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. ఆమేన్.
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 దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ అతిశయపడుతున్నాము.
ఆమేన్.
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 మనము మనము
ఆమేన్.
దే
ఆయన ద్వారా ఆయన ద్వారా మనము విశ్వాసము
ఆయన
విశ్వాసము వలన
ఈ కృపయందు వివేశ ప్రవేశము.
ప్రవేశం.
కలవారమై.
ఆమేన్.
ఆమేన్.
అట్లానే ఐదు పదిహేను.
రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనం. అయితే అపరాధము కలిగినట్లు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయిన పక్షమున మరి నిశ్చయముగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుష్యుని కృపచేతనే చేతనైన దానమును అనేకులకు కలుగునట్లు అవి విస్తరించెను.
ఆమేన్.
దీని అర్థం ఏంటి అయితే, అపరాధము కలిగినట్టు, అపరాధము
కృపావరము కలగలేదు.
కలుగు
కలిగి
కలిగినట్లు.
కృపావరము కలగలేదు.
అపరాధము కలిగినట్టు.
ఎట్లా అంటే ఒకని అప అపరాధము వలన అనేకులు
అనేకులు అనేకులు చనిపోయిన పక్షాన
మరి ఎక్కువగా దేవుని కృప
అనేక మంది చచ్చిపోతున్నారు.
మనుషుని కృప చేతనే
అపరాధము అపరాధము
కృపావరం కలగలేదు.
వాళ్ళు చేస్తున్నారు, చేసిన ప్రతివాడు చచ్చిపోతున్నారు. కానీ దేవుని కృపయు యేసుక్రీస్తు ఒక మనుష్యుడు. ఎవరి మనుషుడు?
కృపచేతనే
ఎవరి మనుషుడు?
దానమును అనేకులకు విస్తరి.
యేసుక్రీస్తు ప్రభు.
క్రీస్తు ప్రభు.
ఆమేన్.
ఆమేన్.
దేవుని కృపయు యేసుక్రీస్తు అను ఒక మనుషుడు, యేసుక్రీస్తు కృపచేతనైనను దానమును
ఆమేన్. దాని
విస్తరించి అనేకులకు విస్తరించాను.
అనేకులకు.
విస్తరించి.
హల్లెలూయా.
హల్లెలూయా.
పదహారు వచనము పదిహేడు వచనం కూడా చదవండి.
మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలుగునట్లు ఆ దానము కలగలేదు.
గుర్తు గుర్తు
ఏలయనగా తీర్పు ఒక్క అపరాధము మూలముగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయెను. కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలముగా వచ్చినదై మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. ఆమేన్. పదహారు అయిపోయింది. పదిహేడో వచనం. మరణము ఒకని ఒకని అపరాధము మూలముగా వచ్చినదైతే ఆ ఒక్కని ద్వారానే ఏలిన పక్షమున కృపా బాహుళ్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తు అను ఒకని ద్వారానే ఏలుదురు. ఆమేన్.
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 రోమీయులు ఐదు రెండులో దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ కలిగి అతిశయపడుచు
అతిశయపడచ్చు.
అతిశయపడుచు.
అతిశయపడచ్చు.
యేసుక్రీస్తును ఐదు పదిహేను వచనములో యేసుక్రీస్తు అను ఒక మనుషుడు
అన్న ఒక మనిషిని కృపచేతనే
కృప
కృపచేత
చేతనైన దానం
దానమును
అనేకులకు విస్తరించెను.
విస్తరించి.
పదహారో వచనములో ఆయన మనుషులు నీతిమంతులుగా తీర్చబడుట కారణమాయెను.
కృపావరమైతే తీర్చబడ్డ కారణం.
ఆమేన్.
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 తర్వాత ఐదు పదిహేను వచనములో జీవము కలవారై మరి నిశ్చయముగా క్రీస్తు యేసు ఒక్కని ద్వారానే ఏలుదు.
అపరాధం.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఐదు యాభై ఒకటి వచనములో
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటిలో.
అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగో ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా
అలాగే నిత్య జీవము కలుగటకై
నీతి ద్వారా
ఆ,
కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
ఆమేన్.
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 ఎక్కడ కృప, పాపం ఎక్కడ జరుగుతుందో, ఎక్కువ పెరుగుతుందో, యేసుక్రీస్తుకి అక్కడ మనము ఆశీర్వాదము, మనకు ఆశీర్వాదము అపరిమితంగా విస్తరి
విస్తరి విస్తరించను.
కృపా పరిమితంగా విస్తరించి.
ఆమేన్.
అపరిమితంగా విస్తరించి.
హల్లెలూయా.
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 రోమా ఒకటి ఆరు వచనం.
ఒకటి ఆరు మొత్తం కలిసిపోయి ఉంది బ్రదర్, చదువుతున్నాను. దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడనైన పౌలను రోమాలో ఉన్న, నా బైబిల్లో అలా ఉంది బ్రదర్ గారు, ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృప సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్త పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానము గాను, మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి ప్రభావము చేత దేవుని కుమారుడుగాను నిరూపించబడిన వాడాయెను.
చాలు చాలమ్మా. రోమీయులకు రాసిన మొదటి అధ్యాయము ఆరో వచనము ఒక చిన్న బిట్ ఏంటంటే, ఈయన నామము ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్టు ఈయన ద్వారా మేము
ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును.
మనస్తత్వం పొందితిమి.
కృపా పురస్కరము పొంది.
సమస్త జనుల విస్ జనులు విశ్వాసములకు విధేయులగునట్టు.
మనము పొందితిమి.
ఆమేన్.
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 మేము మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి.
కృపను అపోస్తలత్వాన్ని పొంది పొందితిమి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటి పంతొమ్మిది వచనం, ప- ప- పన్నెండు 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 ఒకటి పన్నెండు.
ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకు ఇచ్చుటకు మిమ్మల్ని చూడ చూడని మిగులను అపేక్షించుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఆత్మ సంబంధమైన కృపావరమేదైనను మీకిచ్చుటకు
మిమ్మల్ని చూడాలి.
మిమ్మను చూడవలని మిగుల అపేక్షించుచున్నాము.
చూడగల.
అపేక్షించుచున్నాము.
ఆమేన్.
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 ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటి, మనము ఇక్కడ మనము గ్రహించాల్సింది ఏంటి ఏంటంటే విశ్వాసము ద్వారా కృపచేత మనము వాటన్నిటినీ అధిగమించుతాము. ఆమేన్.
పొందాం పొందాము.
మనము దాన్ని అధిక అధిగమించుతాము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము కృప కృప మనము పొందుకున్నాము. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. టైం అయిపోయింది.
హల్లెలూయా, స్తోత్రం ప్రభువా. మహోన్నతుడైన దేవ, మీ పాదాలకు వందనాలు. మీ అత్యంత కృప ద్వారానే అన్ని జనులమైన మేము మీ పరిశుద్ధాత్మ వల్ల పరిశుద్ధపరచబడి మీకు ప్రీతికరముగా జీవించినట్లు మీ సువార్తను గ్రహించగలిగే జ్ఞానమును, ఆ కృపను మీరు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిత్య జీవము కలుగుటకు కృప నీతి ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలుచున్నందును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. దేవుని మహిమను కూర్చిన నిరీక్షణ గలవారమై ఉండటానికి దాన్ని బట్టి అతిశయపడుచున్నాం తండ్రి. అవును ప్రభు, ఒక మనిషిని అపరాధం వల్ల ఏ రీతిగా అయితే ప్రభు పాపము విస్తరించిందో, అందరి మీదకి వచ్చిందో, కానీ మరొక మనిషిని మనకు ఆదాము దేవుని యొక్క మనిషి నుండి తండ్రి నేను కృప విస్తరించి మేమందరం కూడా తండ్రి నీతిమంతులుగా తీర్చబడేలాగా మీరు కృప అనుగ్రహించారు. అనేక పాపముల విషయంలో మీరు ఒక్కరే మరణించి మా అందరికీ కూడా తండ్రి కృపనిచ్చినందుకు వందనాలు. ఆ కృప ద్వారా, విశ్వాసము ద్వారా మేము ఈ రోజున మీ పాదాల దగ్గర నిలబడి ప్రభు మోకరిల్లి ప్రార్థించడానికి నైనా అయ్యా అన్ని జనులమైన మాకు మీరు ఇచ్చిన మహాకృప కొరకై పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడినటువంటి మమ్ములని మీ ఆత్మతో నడిపిస్తూ మీ అపారమైన కృప ద్వారా రక్షణలోకి నడిపించి బలపరిచి స్థిరపరిచి నడిపిస్తున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలయ్యా. మీ కృపను ఎల్లప్పుడూ కూడా ధ్యానం చేసే వారముగా, స్తుతించే వారముగా అయ్యా, నీ కృపను బట్టి నైనా నీ మహిమ గురించిన నిరీక్షణను గురించి అతిశయపడే వారముగా మమ్మల్ని ఉంచమని ప్రాధేయపడుతున్నాను. అలాగే సహోదరుడు, దాసుడు, కుమారుడు ప్రభు దీవించి ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా నా తండ్రి. అలాగే ప్రభు మరొక వాక్య పరిపూర్ణ చూస్తున్న నీ బిడ్డను కూడా మీరు ఆత్మతో నింపి పరిశుద్ధ ఆత్మతో మీరే మాట్లాడండి. వినుచున్న మా అందరికీ మా హృదయాలు తెరిచి వాక్యం అర్థం చేసుకుని వాక్యానుసారమైన జ్ఞానం కలిగి నిత్యము నీ కృపను ధ్యానిస్తూ ఆ కృపలో ఉన్న గొప్ప విషయాన్ని అర్థం చేసుకుని ఆ విధమైనటువంటి జ్ఞానాత్మతో నడిపించుకుంటూ కృప దయచేయమని ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.